మరణాత. kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. ఈరోజు అంశము నూతన సంవత్సరం. వాక్యం చదువుకుందాం. కీర్తన తొంభై అధ్యాయము ఒకటో వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాసస్థలము నీవే. ప్రార్థన. మహిమోన్నతుడా, మహాగణుడా, చూచున్న దేవా, కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానము చేయుచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింపచేయమని, వినుబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నూతన సంవత్సరంలో అడుగుపెట్టించిన త్రియేక దేవునికి మహిమ కలుగునుగాక. యుగయుగములు దేవుని అత్యున్నతమైన ప్రేమను బట్టి మనలను నూతన సంవత్సరంలోనికి నడిపించిన దేవాతి దేవునికి వందనాలు. లోకమంతా గొప్ప పండగ ఆచరించున్నారు. గత సంవత్సరం గడిచిపోయినది. ఈ నూతన సంవత్సరములో మనము ఆశీర్వచనములు దీవెనలు వినవలెను. సంఖ్యాకాండం ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఉన్న వచనాలు. యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. సువార్తలలో యేసు అనే మాట మూడుసార్లు బయలుపడెను. నజరేతులో మరియమ్మకు, యోసేపుకు ఎనిమిదవ దినమున బెత్లెహేములో యేసు అను పేరు పెట్టిరి. యేసు అనగా రక్షకుడు. ఈ నూతన సంవత్సరం మొదటి రోజుకై యేసు అని పేరు చూచిన విశ్వాసులు మూడు వందల అరవై ఐదు రోజులు శుభకరమైన దీవెనలు పొందుతారు. యేసు అని పేరు వినుట క్రొత్త సంవత్సరమునకు శుభకరమైనది. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను దీవించునుగాక అని బోధకుడు దీవించగానే ప్రభువు ఈ నూతన సంవత్సరంలో నన్ను దీవిస్తున్నారని నమ్మవలెను. సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు దేవుడైన యెహోవా కన్నులు మన మీద ఉన్నవి. దేవుని కనుదృష్టి నిత్యము మనపై ఉన్నది కాబట్టి నీకు లేనిది ఏమిటో ఉన్నదేమిటో దేవుడు గమనించి సహకారి అయి ఉపకారి అయి ఉంటారు. సంవత్సరమంతా ఆయన చేతులతో నిన్ను రక్షించి కాపాడుతారు. దేవుని ప్రేమ ఎంతో గొప్పది. దేవుని చేతిలో మనల్ని భద్రపరిచి కాపాడుతారు. మన బ్రతుకు దినములన్నీ దేవుడు తన హస్తముతో గట్టిగా పట్టుకుని కాపాడుతారు. అట్టి దేవుణ్ణి స్తుతించు నూతన సంవత్సరం వైపు సాగి వెళ్ళవలెను. దేవుని చెవులు నిరంతరము మన కొరకు కనిపెట్టుచున్నవి. దేవుని స్వరము వినుటకు క్రొత్త సంవత్సరం అంతా ఆయన వైపు చూడవలెను. యుగ సమాప్తి వరకు దేవుడు మనకు తోడై ఉంటారు. కనుక అన్ని శోధనలు, శ్రమలు, నిందలు, అవమానములు దాటుకుని నూతన సంవత్సరంలోనికి ప్రవేశించి మనము దేవుని వైపు చూద్దాం. నూతన ఆత్మతో ఆయన్ని ఆరాధిద్దాం. పాతవి గతించెను, అన్నీ క్రొత్తవాయెను. పాత స్వభావాన్ని విడిచి నూతన స్వభావంతో ఆరాధిద్దాం. దేవుని మీద నమ్మకముతో పాత సంవత్సరము గండములన్నీ దాటి దేవుణ్ణి స్తుతించాలి. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్త మేళ్ళు కలుగుతాయి. దేవుడు ప్రేమాస్వరూపి. ఆశీర్వాదాలు ఇవ్వడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన సర్వకృపానిధి. ఆయన కూర్చున్నది కృపాసింహాసనం మీద.
దేవుని ప్రణాళిక గతకాలపు నిత్యత్వం నుండి భవిష్యత్తుతో మనకు అనేక మేలు చేయటానికి మనల్ని ఎంచుకున్నారు. దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవరు? దేవుని మహిమ వెలుగులో ఈ నూతన సంవత్సరం అంతా సత్క్రియలు చేయడం, ఔదార్యము చూపుతూ ఇతరులను ప్రేమిస్తూ ఈ నూతన సంవత్సరంలో జీవిద్దాం. అట్టి ధన్యత మనందరికీ కలుగునుగాక. కృప అందరికీ తోడయుండునుగాక. ఆమేన్. మహిమోన్నతుడా, ఎన్న వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరుచుకుని వాక్యానుసారంగా నడుచుకునే శక్తిని ఈ నూతన సంవత్సరం అంతా మాకు దయచేయమని నూతన స్వభావం ఇచ్చే యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.